ఇప్పుడు భార్యాభర్తలు అన్నాక ఏదో కొన్ని ఆమె చెప్పిన మాట వినక ఆయన చెప్పిన మాట వినక కొంచెం పెంకితనంతో కొంచెం అట్లెట్లుంటుంది. కొంతమంది భర్తలు నా దగ్గరికి వచ్చి చెబుతారు, అల్లాడిస్తుంది అన్న, అస్సలు మాట ఇంట్లో మామూలుది కాదు అది ఇది అని చెబుతాడు. చెప్పనిచ్చి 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 నేను అడుగుతాను, బాగా ఇబ్బంది పడుతున్నట్టున్నా, ఏమన్నా బ్యాడ్ క్యారెక్టరా అంట. అనో అస్సలు ఆహా అమ్మో ఆ విషయంలో అసలు అమ్మో అస్సలు మాట్లాడే పనే లేదన్నా, నిద్రలో కూడా వేరే ఆలోచన చేద్దాం. అంత ఉత్తమరాలను పట్టుకొని మరి 24 సాడీలు చెబుతుంటే అంటే అది పర్ఫెక్టేనన్నా, అక్కడ మాత్రం అసలు ఆ మనిషిలో తేడాని లేదు. ఇక మిగిలిన ఎంత గయ్యాళి గంపన్నా 100 గయ్యాళితనాలు ఉంటే మాత్రం ఏమాయా, నిన్ను తప్ప వేరొకడిని అంగీకరించని ఆమె హృదయం జాలదు నీకు, పో భరించుపో అని చెబుతా. పోవయా భరించుపో, నీకే స్థానం ఉంది ఆ గుండెలో. ఆ ప్రేమను బట్టి, ఆ చనువును బట్టి, ఆ స్వతంత్రతను బట్టి కొన్నిసార్లు పెంకితనంగా వ్యవహరిస్తారు, కొన్నిసార్లు ఏదో హడావుడి చేస్తారు. అది కూడా నువ్వు గట్టిగా సీరియస్ అయిన దాకానే, గట్టిగా సీరియస్ అయితే ఏం చేస్తారు, మూలలు కూర్చొని ఏడుస్తారు. కానీ తన హృదయంలో నీవు తప్ప వేరొకరు లేరన్నది నీకు నిశ్చయమే కదా. అప్పుడు ఆమె ఉత్తమురాలయా, 100కు 100% నిన్నే ప్రేమిస్తుంది, పో, అలాంటి దాన్ని భరించిపో, తప్పు లేదంట. ఇప్పుడు చెప్పండి, ఇప్పుడు రివర్స్ చెప్తా, దడుచుకోవాకండి. పొద్దున్నే నిద్ర లేపి కాఫీ ఇచ్చిద్ది, వేడి నీళ్ళు పెట్టిద్ది, పనులన్నీ చేసిద్ది, అన్నీ ముందు ముందుగానే మొత్తం రెడీగా పర్ఫెక్ట్గా చేసిద్ది, అన్నీ చేసిద్ది. కానీ విశాల హృదయరాలు, భర్తకు మాత్రమే కాక మరొకరికి కూడా స్థానం ఇచ్చే విశాల హృదయరాలు అనుకో. ఇప్పుడు మీరేమంటారు? ఇంకా అవన్నీ తగలబెట్టనా? ఇప్పుడు కాఫీ పొద్దున్నే లేపి కాఫీ ఇస్తే ఏమైంది, సాయంత్రం వచ్చినోడికి కాళ్ళు ఒత్తితే ఏమైంది, ఇవన్నీ లెక్కలో కాదు. ఇవన్నీ ఎన్ని చేసినా హృదయంలో భర్తకు కాక మరొకరికి స్థానం ఇచ్చినప్పుడు ఏ లెక్కలోకి వచ్చింది చెప్పు గట్టిగా. మాకు తెలుసు నాయన, నువ్వు లేడీస్ వైపుగా రాకుండా వెళ్ళవు కదా, ఇంకా మా జోలికి రాలేదు ఏందా అని ఆలోచిస్తున్నా, వచ్చావుగా, వస్తావురయ్యా నువ్వు వస్తావని అని అనుకుంటున్నారు కదా. మరి నేను చెప్పిన మాట మీరు చెప్పాలి. అన్నీ చేసి హృదయంలో భర్త కాక పరపురుషునికి స్థానం ఇచ్చిన వ్యక్తి ఏమవుతుంది? తేడా. కానీ హృదయంలో భర్తకు మాత్రమే స్థానం ఇచ్చి భర్తని గుండెల్లో పెట్టుకొని కాస్త పెంకితనంగా ఉంది, కాస్త గయాళి గంపగా ఉంది అనుకోండి, ప్రాబ్లమా? పెద్దగా చెప్పండి అయ్యో, ఏమనుందా? లేదు. అన్నీ చేసి తేడా అనుకో, ఇబ్బందేగా.
కాబట్టి యేసయ్య ఎందుకు భరిస్తున్నాడు అనుకున్నా మనల్ని? ఈ ఒక్క పాయింట్ను బట్టి భరిస్తున్నాడు. అంతేనా? చాలే, చాకిరీ ఎక్కువైంది మీకు. ఒక్కోసారి ప్రార్థన చేయవు, వాక్యం చదవు, ఏంటంటే చేయబుద్ధి కావట్లా అంటావు. ఎందుకు నేను చేసినా ఏమింటున్నాడు ఏంది, ఏం జవాబిస్తున్నాడు, నేను చేయను అంటావు, అలుగుతావు, ఎడమొహం పెడమొహంగా ఉంటావు. అలాగని ఇంటి పక్క వాళ్ళు వచ్చి అట్టయితే వదిలేసే యేసు ప్రభుని మా వెంటరా అన్నారు అనుకో, ఆడికి వచ్చేది? ఆడికి కలలో కూడా ఊహించొద్దు అట్లా. నేనేదో ఆయన మీద అలిగా, ఆయనకి నాకేదో గొడవ వచ్చింది, మేమేదో గొడవ ఆడుకున్నాం అంతేగాని ఇక నా ఇంకొకటి ఇప్పుడు ఎంతో గొడవ ఏందని నేను ఇంకొకటి పొరపాటును కూడా జరగదు అది. ఈ అడుగు వెళితే దేవుని సన్నిధికే వేస్తుంది, దేవుని పరిశుద్ధాలయానికే వెళుతుంది. కానీ అడ్డదిడ్డమైన స్థలాలకి ఎవడి అట్ట చెబితే అట్ట పరిగెత్తేది కాదు. బా, దేవునికి స్తోత్రం. ఈ మారు మనసు పర్ఫెక్ట్ అన్నమాట. ఏమన్నా డౌట్ ఉందా? వేస్తారా ఇంకొక అడుగు? ఇస్తారా ఇంకొకళ్ళకి స్థానం? చెప్పండి. అది చూస్తాడు ఫస్ట్ నీ హృదయంలో. అర్థమైందా? నువ్వు 100% పరిపూర్ణంగా ఉన్నావా లేదనేది సెకండ్ చూస్తాడు. పరిపూర్ణంగా ముందు యేసుకే నీలో స్థానం ఉందా ఇంకెవరికన్నా ఉందా అనేది చూస్తాడు. ఎవ్వరికి లేదు, యేసుకు మాత్రమే స్థానం ఉందన్నప్పుడు ఇక నిన్ను జీవితాంతం భరిస్తాడు ఆయన. నువ్వు భరించో, నువ్వు భరించో. మీ అమ్మగారు మీ భార్య గారిని ఏంటమ్మా అబ్బాయిని అసలు లెక్క చేయవేంటి, అసలు ఏంటి నీ సంగతి అందనుకో, నువ్వేమంటావు? పోనీవే అమ్మా, ఏడు తెచ్చింది కానీ సోది మొహంది, దాంతో నీకు ఎందుకు, నేను చూసుకుంటాలే అని కవర్ చేస్తావు. ఎంతైనా భరిస్తావు. కానీ ఎందుకంత ఆమెను చాటేసుకొచ్చుకుంటావు అంటే, ఆ పిచ్చిదాని హృదయంలో నీకే స్థానం ఉంది, నిన్ను అమితంగా ప్రేమించిద్ది, ఇంకొకరు ఎవ్వరిని ఆలోచించదని నీకు తెలుసు. కాబట్టి ఇక ఎన్నైనా సరే ఆమెను చాటేసుకుంటావు, భరిస్తావు, మొత్తావు. కానీ నీకు అన్నీ చేసేదైనా వేరే వాడికి తను తల ఉంచింది, తన హృదయంలో వేరే వాడికి స్థానం ఉందంటే భరించలేవు నువ్వు. ఎన్నన్నా చేయని నాకొద్దు, కాదండి మీ కాఫీ వద్దు, కాళ్ళు ఒత్తుతా పండుకోండి వద్దు అంటాడు. నీ బట్టలు ఇస్త్రీ కొడతా అవసరం లేదు, కాఫీ పెట్టేదానికి వంట మనిషి ఉంటుంది, కాళ్ళు వచ్చేదానికి అవసరమైతే నాకు ఏదన్నా పైసలు ఇస్తే మసాజ్ చేసేవాడు మసాజ్ చేస్తాడు, లేకపోతే ఏదో జంట బ్యూటీ పార్లర్కి వెళ్ళి ఆ మిషన్లు పెట్టించుకుంటా.
ఏంటి ఇస్త్రీ కొట్టేదానికి ఇస్త్రీ కొట్టేవాళ్ళు ఉంటారు. నన్ను ప్రేమించి నాకు నమ్మకంగా ఉండే భార్య కావాలని నిన్ను చేసుకున్నానే. నువ్వు మరొకడికి తలొంచి మరొకడికి నువ్వు తేడా చేసి, నేను వెళ్ళిన తర్వాత నువ్వు వేరే వాడికి చాటింగులు చేసి, వేరే వాడికి ఫోన్ చేసి, గడ్డి తినే చేష్టాలు చేసి, నన్ను గాక వేరే వాడిని హృదయంలో పెట్టుకుంటే నువ్వు ఎన్ని చేస్తే మాత్రం ఎలా భరిస్తాను, నాకొద్దు అంటాడు. అంటావా అనవా చెప్పండి? అనుమానంగా చూస్తున్నారు వీళ్ళు, నాకు వెళ్ళి డౌట్ చూస్తున్నారు, మీరు చెప్పండి అవునా కాదా? తొందరగా అంశం నుంచి పక్కకి వెళ్ళాలి, లేకపోతే వీళ్ళు కొట్టేటట్టున్నారు నన్ను. స్తోత్రం. పాయింటే కదా. యేసయ్య విషయంలో మన హృదయం అంతే ఉంటుంది. ఆయనకు తప్ప రెండో దానికి స్థానం ఇవ్వం. ఈ ఒక్క పాయింట్ను బట్టి మన పిచ్చి చేష్టలన్నీ భరిస్తున్నాడు ఆయన. దూతలు చెప్తుండొచ్చు, ఎందుకనైనా వాడు ఒకటి చెబితే ఒకటి చేస్తాడు, పనికిమాలోడు ఇసిరి అవతల పడేయచ్చు కంటే, ఏ కాదు, వాడు కొద్దిగా ఏదో కొన్ని విషయాల్లో పెంకగా ఉంటాడు, కానీ వాడి హృదయం చూడరా, ఆ హృదయం నిండా నేనే ఉంటాను. నీకు కావాలంటే పోయి చెక్ చేసుకోపో, చెక్ చేసుకోపో. మరొక దాన్ని వాని హృదయంలో నువ్వు ఉంచగలవేమో చూడు, ట్రై చేయి. ఎవడి వల్ల కాదు. యేసే నా హృదయం నిండా. ఒక పాట పాడదామా? నా శాంతి నా కాంతి, నా శాంతి నా కాంతి, జయంతి వర్ధంతి నా వర్ధంతి నా జయంతి, జయంతి వర్ధంతి నా వర్ధంతి నా జయంతి, అంత యేసే జగమంత యేసే, అంత యేసే జగమంత యేసే, అంత యేసే జగమంత యేసే, అంత యేసే
జగమంతా యేసే.
నా భాష నా ఊసు నా ఆశ నా యాస, అంత యేసే జగమంత యేసే, అంత యేసే
జగమంతా యేసే.
ఆమేన్. అంత యేసే
జగమంతా యేసే.
అంత యేసే
జగమంతా
దేవునికి మహిమ. ఈ విధంగా దేవుణ్ణి గుండెల్లో పెట్టుకుని కలలో కూడా వేరే దాన్ని ఆమోదించదు సంఘం. అందుకే స్త్రీలారా, సంఘము క్రీస్తుకు లోబడినట్లు మీరు మీ స్వపురుషులకు లోబడి ఉండండి అన్నాడు. లోబడుటలో మొట్టమొదటిది భర్తకు తప్ప వేరే వానికి స్థానం ఇవ్వద్దు అని అర్థం. స్త్రీలకు మోడల్ నేర్పుతున్నాడు. సంఘము యేసుకు తప్ప మరెవ్వరికి కూడా స్థానం ఇవ్వదు, ఏ విగ్రహమును పెట్టుకోదు, ఎవ్వరికి సాష్టాంగపడదు, తన అంతరంగంలో కూడా ఒప్పుకోదు. అలాగే నువ్వు కూడా అలా మాదిరి తీసుకో అని సంఘాన్ని, క్రీస్తుని భార్యాభర్తలుగా అభివర్ణిస్తూ భూమి మీద ఉన్న భార్యాభర్తలకు మాదిరి చూపించాడు. ఎఫెసీ పత్రిక 5:22 నుంచి చదివితే ఓకేనా? కాబట్టి ఇప్పుడు నాకెళ్ళి అందరూ చూడండి, సరిగా చూడండి, చూస్తున్నారా? ఎన్నేళ్ళు? రైట్, బాగానే ఉన్నారు. ఈ మారు మనసు విషయమే ఓకే, కానీ బాప్తిస్మం పొందక మునుపు ఈ విషయంలో మనం స్థిరంగా ఉండి బాప్తిసం పొందుతాం. వాటిని వదిలిపెట్టి యేసు వైపు తిరిగి రక్షణలో స్థిరపడతాం, బాప్తిసం పొందుతాం. అంతకుముందు వాటిని సేవించి తిప్పలు పడి చేసే వాటన్నిటి నుంచి ఇప్పుడు జీవంగల ప్రభు వైపు తిరిగి వాటన్నిటిని ఎటు పెట్టేశాం? వీపు వెనక్కి నెట్టేశాం. ఇక పొరపాటును కూడా అటు చూడం, ఇక దృష్టి అంతా యేసు వైపే. వాటి వైపు నుంచి వాటిని విసర్జించి యేసు వైపుకు మళ్ళుకొనుటయే మారు మనసులోని మొదటి భాగం. ఓకేనా? ఇకపోతే ఇలా సిద్ధపడి బాప్తీసం పొందుతాం. బాప్తీసము పొందిన తర్వాత ఇక క్రియల్లో కొన్ని లోపాలు కనపడుతుంటాయి. అంతకుముందు బైబిల్ తెలియదు. బాప్తీసం పొందినాక స్టాల్ దగ్గరికి వెళ్ళి బైబిల్ కొనుక్కుంటాం. బైబిల్ తీసి చదవటం మొదలు పెట్టినాక అప్పటిదాకా నువ్వు చేసిన దరిద్ర పనులన్నీ చేయకూడదని ఉంటుంది. ఇందాక చదివించిన మూలవాక్యం అదే. నీ దేవుడైన యెహోవా మాట శ్రద్ధగా విని ఆయన ఆజ్ఞలన్నిటినీ నీవు గైకొనిన ఎడల ఈ ఆశీర్వాదములన్నీ నీ మీదికి వచ్చును. ఇట్లాంటి మాటలు కనపడతాయి. ఓయబ్బో, ఈయనేందో మాటలు చెప్తాడంట, వాటిని నేను వినాలంట, వాటిని నేను ఫాలో అవ్వాలంట, ఏంటో ఆ మాటలు అని మనం చదువుతాం మత్తయి సువార్త దగ్గర నుంచి.
వ్యభిచారము చేయవద్దని మీతో చెప్పబడిన మాట మీరు విన్నారు కదా. నేను మీతో చెప్పున్నదేమనగా, ఒక స్త్రీని మోహపు చూపుతో చూచు ప్రతివాడు అప్పుడే తన హృదయం మందు ఆమెతో వ్యభిచారము చేసిన వాడగును. నీ కుడికన్ను నిన్ను అభ్యంతర పరిస్తే దాన్ని పెరికి నీ యొద్ద నుండి పారవేయి. రెండు కన్నులు కలిగి నీవు నరకంలో ప్రవేశించుట కంటే ఒంటి కన్ను కలిగి నువ్వు జీవంలో ప్రవేశించుట నీకు మేలు కదా. మత్తయి సువార్త 5వ అధ్యాయం 27వ వచనం. ఇట్లాంటి మాట తగిలినప్పుడు నీకు స్ట్రైక్ అయ్యిద్ది. ఓ అబ్బాయి, ఇప్పటిదాకా వ్యభిచారమే పాపం అనుకున్నాను, తప్పుడు సూపు కూడా తేడానేనమాట. బో, ఇదేదో మహా గడ్డుగా ఉందే, సూపుల్లో కూడా తేడా రాకూడదా? సరే, ఇంకేం చెబుతాడని చదువుతావు. ఇక నిన్ను అప్పు అడగగోరు వాని వైపు నుంచి నీ మొహం తిప్పొద్దు అంటాడు. అంటే అక్కర కలిగి ఉండి బాధలు ఉండి ఎవడైనా అప్పు కోసం నీ దగ్గరకు వస్తే, ఇచ్చే స్తోమత నీ దగ్గర ఉంటే వాడు ఇవ్వని ఇవ్వకపోని ముందు అక్కడ ప్రాణాపాయం కాబట్టి నీ దగ్గర ఉన్నది వానికి సహాయం చేయి. అంతకుముందు మందంతా పిసినారి వ్యవహారం అనుకోండి. ఏం వ్యవహారం? పిసినారి వ్యవహారం అనుకోండి. ఇప్పుడు ఈయన ఏం చెబుతున్నాడు? ఇయ్యండే ఇయ్యండే అంటున్నాడు. మనం అంతకుముందు పిల్లికి బిచ్చం పెట్టం, ఎంగిలి చేత్తో కాగిందోళం. ఇప్పుడు ఈ బైబిల్ చదువుతున్న కాడి నుంచి ఏముంటుంది? ప్రేమ చూపండి, సహాయం చేయండి, ఆదుకోండి, ఆదరించండి, ఇయ్యండి అని ఉంది. మనకి కష్టమా కాదా? బో ఇయ్యాలా? మోహపు చూపు చూడొద్దన్నాడు, ఏందో ఇయ్యాలంటున్నాడు. ఎవడైనా ఒక మైలు నిన్ను సహాయానికి రమ్మంటే 2 మైళ్ళు పో అంటున్నాడు. ఎప్పుడైనా నువ్వు ఎవరికైనా దానం చేస్తే డబ్బా కొట్టొద్దు అంటున్నాడు. మనమేమో 100 రూపాయలు ఇచ్చి 100 సార్లు చెప్పిస్తాం మైకులో, స్తోత్రం, హల్లెలూయా. అంతకుముందు మేము ఏదన్నా గుడికి కార్యం చేసామనుకో, రాయి మీద మా నాన్న పేరు రాయాలా. చర్చికి వచ్చేవాళ్ళు కూడా కొంతమంది అంతే, సందాలు ఇస్తారా, వస్తువులు తెస్తారా. సాల్మాన్ అన్న చెబుతున్నాడు, చర్చికి పోయాడంట, నెత్తి మీద ఫ్యాన్ ఉంది కానీ తిరగట్లేదంట. ఆ ఫ్యాన్ 3 రెక్కల మీద పేర్లు రాసి ఉన్నాయంట. పాప ఎంతసేపు చూసినా ఫ్యాన్ తిరగట్లా. పాస్టర్ గారిని పిలిచి, అయ్యా ఫ్యాను రిపేరా అన్నాడంట. లేదన్నా కొత్త ఫ్యాన్ అన్నాడంట. కొత్త ఫ్యాన్ అయితే మరి ఎందుకు తిరగట్లేదు, స్విచ్ చేయొచ్చు కదా తిరిగేది కానీ. అమ్మో వేయకూడదన్నా అన్నాడు. ఎందుకంటే వేస్తే దాని మీద పేర్లు కనపడు, పేర్లు కనపడకపోతే సంఘస్థులు ఊరుకోరు, అందుకని ఇది అట్లా ఉంటుంది అంతే అన్నారంట. ఎంత దిక్కుమాల వ్యవహారం చూడేది.
100 రూపాయలు ఇచ్చి 100 సార్లు చెప్పించుకునే బుద్ధి. మరి బైబిల్ చదివితేనేమో నువ్వు ఎంత ఇచ్చినా సరే కుడి చేత్తో ఇచ్చింది ఎడం చేతికి తెలియకూడదు, తెలిసేటట్టు నువ్వు డబ్బా కొట్టావంటే వచ్చే ఆశీర్వాదం పోయిద్ది, జాగ్రత్త అన్నాడు. మనుషులకు కనబడవలెనని మీ నీతి క్రియలు చేయకుండా జాగ్రత్త పడండి. మనుషులకు కనబడవలెనని మీ ధర్మకార్యంలో చేయకుండా జాగ్రత్త పడండి. రహస్యమందు చూచు తండ్రి నీకు ప్రతిఫలం ఇచ్చినట్లు. కుడి చేత్తో ఇచ్చినది ఎడం చేతి కూడా ఏం తెలియకూడదు, కుడి చేత్తో ఇచ్చేది ఎడం చేతికి కూడా తెలియకూడదు. అబ్బో, ఇవి ఒక్కొక్కటి చదువుతూ ఉంటే పస్కర్లోడి కూడా ఉండవు అన్ని పత్యాలు అన్ని కనపడుతుంటాయి. వింటున్నావు జాగ్రత్తగా, ఒకళ్ళొకళ్ళు పలకరించండి, చూడండి, ఒకళ్ళు మొక్కలు ఒకళ్ళు చూడండి, కొద్ది చూడండి. అసలుగా కష్టపడి రాత్రి ఆల్ నైట్ చేసి ఉన్నారు, అది నా బాధ. వందనాలు చెప్పండి పక్కన వాళ్ళకి, వందనాలు బ్రదర్, వందనాలు బ్రదర్, వందనాలు సిస్టర్ అని చెప్పండి, చెప్పండి. అది చూడండి, పక్కన వాళ్ళ ముఖాలు చూడండి, మరి ఏందండి అటు చూస్తారు? బైబిల్ పట్టుకున్న కాడి నుంచి అన్నీ కనపడుతుంటాయి. ఇక పోరాటం స్టార్ట్ అయింది. అప్పటిదాకేమో మనకి ఏ పోరాటం లేదు, మన ఇష్టం వచ్చినట్టు తిరిగాం. ఏది ఏసైలోకి రాకముందు ఏసైలోకి వచ్చాం, పాత లోకాన్ని వదిలాం, పాత మొక్కే వాటిని వదిలాం. ఇప్పుడు ఏసై దగ్గరికి వచ్చాం. వచ్చిన వాళ్ళు ఊరకొంచలా ఆయన నమ్మకంగా పిలిచి బాప్తీసం ఇచ్చి ఒక పుస్తకం ఇచ్చాడు. ఇదెందుకు అంటే దానిలో ఉన్న ప్రకారం బతకండి అని. అప్పుడు స్టార్ట్ అయింది యుద్ధం. ఇక ఈ యుద్ధం నెలకోసారో, వారానికోసారో, 10 రోజులకోసారో, సంవత్సరానికోసారో కాదు, ప్రతిరోజు, ప్రతి గంట, ప్రతి నిమిషం పోరాటం, ఆత్మీయ పోరాటం. చివరి శ్వాస
వరకు
పోరాటం ఆగదు,
సాగిపోవుచున్నాను సిలువను మోసుకొని నా గమ్య స్థానానికి.
సిలువను మోసుకొని నా గమ్యస్థానానికి పోరాటం.
ఆత్మీయ పోరాటం.
అది సంగతి. ఎప్పుడు స్టార్ట్ అయింది? బైబిల్ పట్టుకున్నాక స్టార్ట్ అయింది. చర్చిలో కూర్చొని వాక్యం వింట మొదలు పెట్టినాక స్టార్ట్ అయింది. ఇక పాస్టర్ గారు నిలబడ్డ కాడ నుంచి ఏం చేస్తుంటాడు? ఏయ్, వ్యభిచారం చేయకూడదు అంటాడు, అబద్ధాలు ఆడకూడదు, మోసాలు చేయకూడదు, పక్కోడు దొంగతనం చేయకూడదు, అవసరమైతే నీది కొంచెం పోగొట్టుకో కానీ అవతలోడిది మాత్రం దోచుకోవద్దు, లంచాలకు మెత్తబడొద్దు, కక్కుర్తి బుద్ధి వదిలేసేయి, మొహపు చూపులు చూడొద్దు అని అదొద్దు ఇదొద్దు ఇదొద్దు అదొద్దు అని అన్ని నియమాలు చెబుతుంటే బో ఇవన్నీ మనకు మా కష్టమయ్యేటట్టుంది.
అనుకుంటానే మరి ఏం చేద్దాం? మరి ఇప్పుడు యేసయ్యతో ప్రయాణం, మరి ఆయన ఇచ్చే దీవెనలు పొందాలంటే మరి ఇవన్నీ ఎగస్టాలన్నీ మానుకోవాల్సిందే. అయినా ఇవన్నీ చేయొద్దన్నాడంటే నా మంచికేగా. సిగరెట్లు తాగొద్దన్నాడంటే నేను తాగితే ఆయనకి ఏమైనా ఊపిరితిత్తులు చెడిపోతాయా? ఆయనకి ఏమైనా ఊపిరితిత్తులు క్యాన్సర్ వచ్చిద్దా? నాకు కదా వచ్చేది, నా కోసమేగా తాగొద్దురా అన్నాడు. మా అనుకుంటే పాయే, అనుకుంటే పోయిద్ది. అట్ట అనుకోడు ఒక్కొక్కడు. ఎక్కడ రాసిందన్న సిగరెట్ తాగొద్దని అసలు ఎక్కడ రాసింది బైబిల్ నాకు తెలియదు చెప్పు అంటాడు. అప్పుడు నువ్వేం చెప్పాలంటే ఎక్కడ రాసేది ఏంటంటే దాని గొప్పతనం బైబుల్ రాయాల, పెట్టి మీదే ఉందని చెప్పాలా నువ్వు. స్తోత్రం. పెట్టి మీద అంతకుముందు జస్ట్ నేమ్స్ రాసేవాళ్ళు, ఇప్పుడు ఏసారి ఏకంగా ఒకేసారి ఊపిరితిత్తులు క్యాన్సర్ వచ్చిన ఆ ఫోటో కూడా పెట్టి పెడుతున్నారు వాళ్ళు. ఎక్కడ రాసింది నేను దాని పెట్టి మీదే రాసిందని చెప్పు నువ్వు, ఇంకప్పుడు సౌండ్ ఉండదు. ఎవరి కోసం చెప్పాడు? వ్యభిచారం చేయొద్దన్నాడు అంటే ఎవరి కోసం చెప్పాడు? సమాజంలో పరువు పోతుందా? కుటుంబంలో తెలిస్తే సాక్ష్యం పోతుందా? దానివల్ల ఆరోగ్యం చెడుతుందా? విచ్చలవిడి లైంగిక పాపం వల్ల శరీరాలు రోగగ్రస్తం అవుతాయా? దేవాలయంలాగా ఉండే దేహం పాడైపోతుందా? వద్దు అన్నాడంటే మర్యాద ఎవరి కోసం వద్దన్నాడు? నీ క్షేమం కోసం వద్దన్నాడు. ఏమమ్మా, ఏ తప్పైనా నువ్వు చేయొద్దు అన్నాడంటే ఎవరి క్షేమాన్ని ఉద్దేశించి? అనుకుంటే బాగుండు, ధన్యులైపోతారు ఖచ్చితంగా అనుకుంటారు. కానీ ఇక డే స్టార్ట్ అయ్యి జీవితం మొదలైన దగ్గర నుంచి ఎంత బిగబట్టుకొని జీవించినా, పరిశుద్ధతను ఎంత సాధన చేద్దామని ట్రై చేసినా ఎక్కడో చోట చిన్న చిన్న ఎదురవుతుంటాయి. వాటి విషయమై నిరంతరం మారు మనసు పొందుతూ దేవుని పాదాలు పట్టుకుంటూ ఎప్పటికప్పుడు జాగ్రత్తగా ప్రయాణం చేయాలి.